హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా అంటే చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి pudina pachadi అన్నమాట. ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా ఇలా pudina pachadi కానీ ఏ పచ్చడైనా అమ్మ చేతితో చేపించుకొని అయితే తింటానండి. ఎందుకంటే మా అమ్మ పచ్చళ్ళు చాలా బాగా పెడుతుంది. అండ్ ఇక్కడ pudina pachadi ఎందుకు తినాలనిపించిందంటే రాగానే నాకు ఆ చెట్లే కనబడ్డాయి. ఆ మొక్కలను చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈరోజు pudina pachadi వేసుకొని తినాలి, రోజు ఆ కూరగాయలు తిని తిని నోరంతా చెప్పబడ్డదన్నమాట. ఫైనలీ ఈరోజైతే మా అమ్మ చేతి pudina pachadi టేస్టీగా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఆ మజానే వేరు కదా. అయితే మేమైతే పుదీనా అయితే తెంపుతున్నామండి. చూడండి ఎంత బాగుందో పుదీనా, చూడండి చూడడానికి ఎంత పచ్చగా. నిజంగా చెప్పాలంటే లో ఇలా న్యాచురల్గా ఇంట్లో పెంచుకుని మనకు కడుపు నిండా వండుకొని తింటే ఆ హ్యాపీనెస్సే వేరండి. మొత్తానికి పుదీనా తెంపుకొని అలా ఆకులు అయితే తెంపుకుంటున్నాం. ఇలా తెంపుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇందులో pudina పచ్చడిలో ఖచ్చితంగా మనకు కావాల్సినవి ఏంటంటే నువ్వులు, ఎండుమిర్చి, వెల్లుల్లి అండ్ పుదీనాకు, కోసంత చింతపండు, జీలకర్ర, రుచికి సరిపడేంత ఉప్పు. ఇవి ఉంటే సరిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా చేసుకోవచ్చు అన్నమాట. ముందుగా అయితే మనం నువ్వులని మంచిగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వారికి వేయించుకోవాలి. ఇక్కడ చూపించినట్టు ముందైతే దాన్ని మంచిగా మనం నీట్గా క్లీన్ చేసుకున్నది. ఎందుకంటే అలా చిన్న చిన్న అలాంటి మట్టి లేకుండా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత మా మమ్మీ దాన్ని మంచిగా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి అన్నమాట. ఎండుమిర్చిని బాగా వేయించుకోవద్దు, లైట్గా వేయించుకోవాలి. బాగా వేయించుకోవడం వల్ల చేదొస్తాయి ఎండుమిర్చి బాగా వేయించుకోవడం వల్ల. కాబట్టి 1 or 2 minutes వేయించుకోవడం వల్ల సరిపోతుంది. ఓకే, ఎండుమిర్చి వేయించుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పుదీనా, మనం తెంపుకున్న పుదీనా ఉంది కదా, దాన్ని అయితే శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఎందుకంటే ఉసికే అనేది ఉంటుంది, ఉసికే అనేది పోయేదాకా ఎంచుకోవాలి. లేకపోతే ఆ రోజు పచ్చడి అంతా మొత్తం ఉసికి ఉసికి ఉంటుందన్నమాట. మట్టి పోయేదాకా మంచిగా కడుక్కొని పెట్టుకోవాలి. తర్వాత మనం ఈ ఎండుమిర్చి మొత్తం వేయించిన తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ఆ పుదీనా వేయించుకోవాలి. ఆ పుదీనాతో పాటు కొంచెం చింతపండు అయితే వేయించుకోవాలి. చింతపండు వేయడం వల్ల కొంచెం పచ్చడి అనేది మనకి పుదీనా కొంచెం స్మెల్ ఉంటుంది కదా, ఆ చింతపండు వేయడం వల్ల ఏంటంటే స్మెల్ కొంచెం రాకుండా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి పుల్ల పుల్లగా బాగుంటుంది. పుల్ల పుల్లగా ఉండడం వల్ల టేస్ట్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది అన్నమాట. ఫైనలీ ఇక్కడ పుదీనా చింతపండు వేయించుకున్న తర్వాత మనకి ఇవన్నిటిని కలిపి మిక్సీ పట్టుకుంటే మనకి పచ్చడి అనేది కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. ఇక్కడైతే మంచిగా మన పుదీనా అండ్ చింతపండుని అయితే వేయించుకోవడం జరిగింది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ బౌల్లోకి తీసుకొని ఫస్ట్ మిర్చి వేయించుకున్నాం కదా, మిర్చి అండ్ ఇంకేం వేయించుకున్నాం, నువ్వులు. అందులోకి మనం వేయించి పెట్టుకున్న పుదీనా ఉంది కదా, ఆ పుదీనా, చింతపండు, వెల్లుల్లి, రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం మిక్సీ మంచిగా గ్రైండ్ అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది. ఫైనల్లీ మన టేస్టీ టేస్టీ కమ్మ కమ్మని pudina pachadi అయితే రెడీ అయిపోతుంది. ఈ పుదీనా పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నిజంగా ఆ రోజైతే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. 2 డేస్ నేను ఈ పచ్చడితోనే తిన్నాను. మీకు ఇట్టే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.